Hi friends, welcome back to Paaru Naresh Recipes. నేను పారిజాత. ఇవాల్టి మన స్పెషల్ రెసిపీ వచ్చేసి మురుకులు. మురుకులు ఎప్పుడు చేసినా క్రిస్పీగా టేస్టీగా రావాలంటే ఇక్కడ చెప్పే విధంగా చేయండి, చాలా బాగా వస్తాయి. ఇవి చేయడం కూడా చాలా సింపుల్ ప్రాసెస్ అండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. సో మరి ఈజీగా చేసుకునే ఈ క్రిస్పీ అండ్ టేస్టీ మురుకులను ఎలా చేయాలో ఇప్పుడు చూపిస్తాను. దీనికోసం ముందుగా ఒక వెడల్పాటి గిన్నె తీసుకొని ఇందులోకి పిండిని జల్లించుకుందాం. ఇక్కడ నేను బియ్యం పిండిని 1 కేజీ వరకు తీసుకుంటున్నానండి. ఇక్కడ చూపిస్తున్న గ్లాస్తో ఒక 4 గ్లాసుల పిండిని తీసుకొని జల్లిస్తున్నాను. ఇలా జల్లించి తీసుకోవడం వలన పిండిలో ఏమైనా డస్ట్ పార్టికల్స్ ఉంటే రిమూవ్ అయిపోతాయి. సో ఇలా 4 గ్లాసుల పిండిని జల్లించి తీసుకున్నాక ఇప్పుడు ఈ పిండిని పక్కన పెట్టేసి మనం బియ్య పిండిని ఏ గ్లాస్తో అయితే తీసుకుంటామో సేమ్ అదే గ్లాస్తో ఒక గ్లాస్ నిండా పుట్నాల పప్పు తీసుకోండి. అంటే 1 కేజీ బియ్య పిండికి ఒక పావు కిలో పుట్నాల పప్పు తీసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. అయితే నేను ఇక్కడ 1 కేజీ మాత్రమే చేస్తున్నాను కాబట్టి ఇలా మిక్సీ గిన్నెలోకి వేసి గ్రైండ్ చేస్తున్నాను. మీరు ఇంకా ఎక్కువ క్వాంటిటీలో కేజీల కొద్దీ చేయాలనుకుంటే 1 కిలో బియ్యానికి పావు కిలో పుట్నాల పప్పు వేసి మిల్లులో పట్టించుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా మెత్తగా గ్రైండ్ చేశాక ఇప్పుడు ఈ పుట్నాల పిండిని కూడా ఒకసారి జల్లించి తీసుకుందాం. ఇలా జల్లించడం వలన ఎక్కడైనా పెద్ద పెద్ద పీసెస్ లాంటివి ఉంటే వెళ్ళిపోతాయి. సో ఇలా పుట్నాల పిండిని కూడా జల్లించి తీసుకున్నాక అంతా పిండిలో కలిసేలా బాగా కలపండి. ఇలా కలిపాక ఇప్పుడు ఇందులోకి మిగతా ఇంగ్రీడియంట్స్ వచ్చేసి ఒక 2 టీ స్పూన్ల కారం, 1.5 టీ స్పూన్ వరకు సాల్ట్ అనేది మీ టేస్ట్కు సరిపడా యాడ్ చేసుకోండి. అలాగే పావు టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ వాము. వాముని డైరెక్ట్గా వేయకుండా ఇలా చేతిలోకి తీసుకొని కాస్త నలిపి యాడ్ చేయండి. ఇలా నలిపి యాడ్ చేస్తే ఈ వాములోని ఫ్లేవర్ బాగా తెలుస్తుందన్నమాట. అలాగే 1-2 టీ స్పూన్ల వరకు కలోంజీ సీడ్స్ యాడ్ చేయండి. స్పెషల్గా ఈ మురుకులలో ఈ కలోంజీ సీడ్స్ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. అయితే ఈ కలోంజీ సీడ్స్ మీ దగ్గర లేకపోతే వీటి ప్లేస్లో నువ్వులనైనా యాడ్ చేసుకోవచ్చు. ఒకవేళ మీ దగ్గర ఉంటే మాత్రం ఈ కలోంజీ సీడ్స్ని యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేస్తే ఈ మురుకుల టేస్ట్ అచ్చం బయట చేసే మురుకుల టేస్ట్తోనే చాలా బాగొస్తుంది. అలాగే ఇందులోకి ఒక 3 టేబుల్ స్పూన్ల నూనెను తీసుకొని బాగా వేడి చేసి ఇలా పిండిలోకి యాడ్ చేయండి. ఇలా వేడి నూనె వేయడం వలన మనం చేసే మురుకులు అనేవి చాలా క్రిస్పీగా గుల్లగా వస్తాయి. సో ఇలా వేడి నూనె వేసాం కాబట్టి ఫస్ట్ ఇలా స్పూన్తో కలిపాక ఆ తర్వాత చేతితో రబ్ చేసుకుంటూ నూనెను పిండికి బాగా పట్టించాలి. ఇలా కలిపాక ఇప్పుడు ఒకసారి పిండిని టేస్ట్ చేసి ఇందులో ఉప్పు కానీ కారం కానీ తగ్గినట్లు అనిపిస్తే మీ టేస్ట్కి సరిపడా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ పిండి కలపడానికి మరో పక్కన నీళ్లను వేడి చేస్తున్నాను. ఈ వేడివేడి నీళ్లను పిండిలో యాడ్ చేసి కలుపుకుందాం. అయితే నీళ్లను ఒకేసారి ఎక్కువగా వేయకుండా కొంచెం కొంచెం వేస్తూ కలపాలి. అయితే ఒకేసారి ఎక్కువగా వేస్తే పిండి లూజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఇలా కొంచెం కొంచెం వేసుకుంటూ చేతిని పెట్టకుండా స్పూన్తోనే కలపండి. ఫస్ట్ ఇలా కొంచెం వాటర్ యాడ్ చేసి స్పూన్తో అంతా కలిసేలా బాగా మిక్స్ చేశాక ఇప్పుడు పిండి కొంచెం గోరువెచ్చగా అయి ఉంటుంది, అంటే చేతి పెడితే టచ్ అయ్యే విధంగా ఉంటుంది. ఈ టైంలో చేతిని పెడుతూ ప్రెస్ చేస్తూ కలపాలి. ఇలా కలుపుతుంటే పిండి ఏమైనా డ్రైగా అనిపిస్తే కొంచెం కొంచెం వాటర్ని పైనుంచి వేసుకుంటూ కలపాలి.
సో పిండి మొత్తానికి ఎలా ఉండాలంటే మరీ లూజ్గా ఉండొద్దు, అలానే గట్టిగా ఉండొద్దు. చూడండి, ఇలా సెమీ సాఫ్ట్గా కలపాలి. ఇలా కలిపితే మురుకులు చాలా పర్ఫెక్ట్గా చేసుకోవచ్చు. ఇదే విధంగా మిగతా పిండిలో కూడా కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ కలపాలి. అంటే మనకు పిండి కలుపుతుంటే తెలిసిపోతుంది ఎంత వాటర్ పడతాయో. సో చూసుకుంటూ ఇలా సెమీ సాఫ్ట్గా ఒక పిండి ముద్ద వచ్చేలా కలపాలి. సో ఇప్పుడు పిండిని కలిపి రెడీ చేసుకున్నాక ఇప్పుడు మరో పక్కన డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టి వేడి చేసుకుందాం. ఇలా సరిపడా ఆయిల్ తీసుకొని మంటని హై ఫ్లేమ్లో ఉంచి ఆయిల్ని కాగనివ్వండి. ఈ ఆయిల్ కాగేలోగా మరో పక్కన మురుకులు చేయడానికి ఇలా మురుకుల మౌల్ తీసుకోండి. ఇక్కడ నేను నార్మల్గా 3 హోల్స్ ఉండే బిల్లనే వాడుతున్నానండి. మీరు కావాలంటే స్టార్ గుర్తున్న బిల్లను కానీ ఇంకా వేరే డిజైన్ ఉన్న బిల్లనైనా వాడుకోవచ్చు. సో ఇలా మురుకు మౌల్డ్కి లోపలంతా ఆయిల్ అప్లై చేసి తీసుకోండి. ఇలా ఫస్ట్ ఆయిల్ అప్లై చేస్తే లోపల పిండి అతుక్కోకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇందులోకి సరిపడినంత పిండిని తీసుకోవాలి. అంటే లోపల గ్యాప్స్ ఏం లేకుండా ఇలా స్పూన్తో ప్రెస్ చేస్తూ మరీ నిండుగా కాకుండా కొంచెం గ్యాప్ ఉండేలా ఫిల్ చేయండి. చూడండి, ఇలా సరిపడా పిండిని తీసుకున్నాక పైన లిడ్ని క్లోజ్ చేసి మురుకుల్లా చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్నాక ఇప్పుడు మరో పక్కన ఆయిల్ కాగిందో లేదో చూద్దాం. ఇలా కొంచెం పిండి ముద్దను వేసి చూసామంటే చూడండి, ఆయిల్ కూడా చక్కగా కాగింది కదా. ఇప్పుడు మురుకుల్లా చేయడానికి నేను ఇక్కడ 2 మెథడ్లు చూపిస్తానండి. ఫస్ట్ మెథడ్ వచ్చేసి ఇలా జాలిగంట ఉంటుంది కదా, దీనిపైన మురుకుల్లా చేయండి. ఇలా ఒక 4-5 చుట్లు వచ్చేలా ఇలా మురుకులా చేశాక ఇప్పుడు దీన్ని వేడివేడి ఆయిల్లోకి స్లోగా డ్రాప్ చేయండి. ఇలాగే జాలిగంట పైన మురుకులు చేస్తూ మనం తీసుకున్న ఆయిల్లో ఎన్ని పట్టే విధంగా వీలుంటుందో అన్నీ యాడ్ చేయండి. మరి ఎక్కువగా యాడ్ చేసినా కూడా ఇవి షేప్ అవుట్ అయిపోతాయి. కాబట్టి ఇలా యాడ్ చేశాక మంటని మీడియం టు హై ఫ్లేమ్ మధ్యలో పెట్టి ఇవి ఫ్రై చేయాలి. ఈ మురుకుల పైన వచ్చే నురగ ఉంది కదా, మొత్తం తగ్గిపోయి ఇలా క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేయాలి. వీటిపై వచ్చే నురగ తగ్గి ఇవి కొంచెం బ్రౌన్ కలర్లోకి మారాయి అంటే ఇవి ఆల్మోస్ట్ ఫ్రై అయినట్లే. ఇలా ఉన్నప్పుడే ఆయిల్ నుంచి తీసుకోవాలి. ఇంకా ఎక్కువ ఫ్రై చేసామంటే ఇవి చాలా డార్క్ కలర్లోకి వస్తాయి. ఇలా ఒక జాలిగిన్నెలోకి వేస్తే ఎక్సెస్ ఆయిల్ ఏమైనా ఉంటే కిందికి వెళ్ళిపోతుంది. ఇప్పుడు మురుకులు చేసే సెకండ్ మెథడ్ వచ్చేసి కొంచెం ప్రాక్టీస్ ఉన్నవారు ఇలా డైరెక్ట్గా ఆయిల్లో కూడా డ్రాప్ చేసుకోవచ్చు. ఇలా డైరెక్ట్గా ఆయిల్లోనే ఒక 2-3 చుట్లు తిప్పుతూ ఇలా మురుకుల్లా చేయండి. ఇలా ఆయిల్లో ఎన్ని పట్టే విధంగా ఉంటుందో అన్నీ యాడ్ చేయండి. అయితే ఇలా యాడ్ చేస్తుంటే కొంచెం చేతికి వేడి తగులుతూ ఉంటుంది. మీకు ఇలా చేయడం ఇబ్బందిగా అనిపిస్తే ఫస్ట్ చెప్పిన మెథడ్లోనే జాలిగంట పైన మురుకుల్లా చేస్తూ ఆయిల్లోకి డ్రాప్ చేయండి. ఇలా మీకు ఏ ప్రాసెస్ ఈజీగా అనిపిస్తే ఆ ప్రాసెస్లో మనం కలిపిన పిండి మొత్తం మురుకుల్లా చేసి తీసుకోవడమే. చూడండి ఎంత బాగా వచ్చాయో. ఇవి టేస్ట్ కూడా చాలా చాలా బాగున్నాయి. చూడండి, మీకు చూస్తుంటూనే అర్థమవుతుంది కదా ఎంత క్రిస్పీగా గుల్లగా వచ్చాయో. వీటిపైన కొంచెం ఘాట్లు ఘాట్లు లాగా వచ్చాయి కదా. ఇలా వస్తేనే మురుకులు చాలా క్రిస్పీగా వస్తాయి. క్రిస్పీగానే కాదు, ఇవి టేస్ట్ కూడా చాలా చాలా బాగున్నాయి. నోట్లో వేసుకుంటే అలా కరిగిపోతున్నాయి అన్నమాట. సో మరి మీరు కూడా ఈసారి మురుకులు చేయాలనుకుంటే సింపుల్గా ఇలా బియ్యపిండి పుట్నాల పప్పు కాంబినేషన్లో ట్రై చేయండి, చాలా టేస్టీగా వస్తాయి. సో మీరు ట్రై చేశాక మీకు ఎలా వచ్చాయో కామెంట్లో ఫీడ్బ్యాక్ చేయండి. ఈ మురుకుల రెసిపీ నచ్చితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కావాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసి ఆల్ అనే ఆప్షన్ని ప్రెస్ చేయండి.
ఇలా చేస్తే నేను ఏ రెసిపీ పెట్టినా కూడా నోటిఫికేషన్ మీ హోమ్ పేజ్కి వస్తుంది. సో మిస్ అవ్వకుండా ముందుగా మీరే చూడొచ్చు. Thanks for watching.